మేము గొడవలు పోలే మేము ఏందో మేము మాత్రం అవుతుంది గొడవలు పోతున్నామా?
నన్ను సార్ సంపేటగా ఉన్నారు ఇటు చూస్తే.
ఏమి ఇంత బరువు ఉందా?
ఆదినాటి ప్రాణం కారణం మీరు, ఆదినాటి నా ప్రాణానికి జవాబుదారు మీరే. నేను ఒక్కరే పోతాను.
వద్దు పా సార్, పదాం పాని.
దేవుడికి పోతాను ఇప్పుడు నన్ను ఆపుచేయండి.
పదాం.
నా పరిస్థితి ఆదినాటి నన్ను ఆదినాటి పరిస్థితి ఎవడా?
ఏంది ఏంది సార్ ఓలే?
నన్ను ఎంత చంపుతారు సార్ మీరు? మేము అన్యాయం నలుగురు నుంచి ఊర్లో పోవాలి, అడి వరకు వచ్చా
అవన్నీ కాదా? కరెక్ట్ కాదు.
kadapa జిల్లా jammalamadugu మండల పరిధిలోని సుగుమంచిపల్లెలో వైసీపీ శ్రేణులకు చుక్కెదురైంది. భారీ కాన్వాయ్తో ప్రచారానికి వెళ్లిన వైసీపీ శ్రేణులను పోలీసులు అడ్డుకున్నారు. శాంతి భద్రతల దృష్ట్యా ఒకే వాహనంలో ప్రచారానికి వెళ్లాలని పోలీసులు సూచించారు. ఒక దశలో పోలీసులతో వైసీపీ నేతలు వాగ్వాదానికి దిగారు. అయితే పోలీసులు సర్ది చెప్పడంతో చివరకు ఒకే వాహనంలో సుధీర్, అవినాష్ రెడ్డి ప్రచారానికి వెళ్లారు.
రెండు ఓట్లు ఉంటాయి ఎమ్మెల్యే ఎందుకు సాయం చేయాలి?
మీరు సంక్రాంతి పెట్టడానికి వచ్చామా? సంక్రాంతి తీర్థం మీరు.
ఇదే వ్యక్తి సిరాస్పల్లికి రావడం తప్పు కదా. ఇదే వ్యక్తి కసుగుంటపల్లికి నా ఊర్లో వచ్చినప్పుడు నేను కూడా మీ ఊర్లో అడుక్కోవాల్సింది కదమ్మా ఓటు. ఆయన మీ ఊరికి వచ్చి నీ ఓటు అడిగినానంటే నేను మీ ఊర్లోకి వచ్చి ఓటు అడుక్కోవాలి కదమ్మా. చెప్పు, నేను దానికి జవాబు చెప్తే నేను సిరాస్పల్లె కసుగుంటపల్లె నా సొంత ఊర్లో ఆయన ఎవరినో ఒక్కరిని పట్టుకొని వచ్చినాడు. నేనేమన్నా వద్దు మాట చూడు చెప్తాను, ఏదున్నా కూడా వాళ్ళు అట్టే ఉంటే మనం అట్టే ఉంటాం. మేముంది ఇప్పుడు ఒకటే ఒకటి మా
పార్టీల సంబంధం లేదు. మాకు ఆదినాటి అంతా ఒకే వర్గము.
అంటే
పార్టీల సంబంధం ఆదినాటి ఈ 10 పల్లెలు 30 ఏళ్ళ నుంచి ఏం ఫ్యాక్షన్ లేకుండా చూసుకున్నాడు. ఆదినాటి నాయకత్వం
మాకు అన్ని బాగా చేస్తున్నారు సార్.
ఇప్పుడు అట్లా కదలేమ్మా సుబ్బలక్ష్మ, నీకు ఇష్టం ఉంటే ఏమ్మా, లేకపోతే లేదు తల్లి.
ఆదినే ఎప్పటికైనా గెలుపు, ఆదినే గెలిపే.
అడ్వాన్సర్ మార్చి గొడవకు పోతాను. బయట కేసు ఆదినాడు
అంతే ఏమన్నా అయితే అంతే ఏంది?
మమ్మల్ని
ఓ మేము మాకు వాళ్ళకు న్యాయం, మాకు న్యాయమా?
నేను చచ్చిపోవాలి నా సావు కూడా పూర్తి కారణం ఇదే.
ఓ ఏం సార్ మాకు ఒక న్యాయం, వాళ్ళకు ఒక న్యాయమా? ఏం మాకే సార్?
దిగండి అందరూ, దిగండి.
మేము గొడవలు పోలే మేము. ఏందో మేము మాత్రం అయితే గొడవలు పోతున్నామా? ఓ
నన్నేం సార్ సంపేటగా ఉన్నారు ఇటు చూస్తే. నా ప్రాణానికి ఆదినాటి ప్రాణం కారణం మీరు.
ఏం ఇంత గొడవ ఉందా?
ఆదినాటి నా ప్రాణానికి జవాబుదారు మీరే. నేను ఒక్కరే పోతాను. పాటరా పోతాను, పాట దేవుడికి పోతాను.
వద్దు పా సార్, పని పని.
ఇప్పుడు నన్ను ఆపు చేయండి.
kadapa జిల్లా jammalamadugu మండల పరిధిలోని సుగుమంచిపల్లెలో వైసీపీ శ్రేణులకు చుక్కెదురైంది. భారీ కాన్వాయ్తో ప్రచారానికి వెళ్లిన వైసీపీ శ్రేణుల్ని పోలీసులు అడ్డుకున్నారు. శాంతి భద్రతల దృష్ట్యా ఒకే వాహనంలో ప్రచారానికి వెళ్లాలని పోలీసులు సూచించారు. ఒక దశలో పోలీసులతో వైసీపీ నేతలు వాగ్వివాదానికి కూడా దిగారు. అయితే పోలీసులు సర్ది చెప్పడంతో చివరకు ఒకే వాహనంలో సుధీర్, అవినాష్ రెడ్డి ప్రచారానికి వెళ్లారు.
అవన్నీ కాదా, కరెక్ట్ కాదు. అడ్వాన్సర్ మార్చి గొడవకు పోతాను. బయట కేసు ఆదినాడు
అంతే ఏమన్నా అయితే అంతే ఏంది?
మమ్మల్ని
ఓ మేము మాకు వాళ్ళకు ఒక న్యాయం, మాకు న్యాయమా?
నేను చచ్చిపోవాలి నా సావు కూడా పూర్తి కారణం ఇదే.
ఓ ఏం సార్ మాకు ఒక న్యాయం, వాళ్ళకు ఒక న్యాయమా? ఏం మాకే సార్?
దిగండి అందరూ, దిగండి.
మేము గొడవలు పోలే మేము. ఏందో మేము మాత్రం అయితే గొడవలు పోతున్నామా? ఓ
నన్నేం సార్ సంపేటగా ఉన్నారు ఇటు చూస్తే. నా ప్రాణానికి ఆదినాటి ప్రాణం కారణం మీరు.
ఏం ఇంత గొడవ ఉందా?
ఆదినాటి నా ప్రాణానికి జవాబుదారు మీరే. నేను ఒక్కరే పోతాను. పాటరా పోతాను, పాట దేవుడికి పోతాను.
వద్దు పా సార్, పని పని.
ఇప్పుడు నన్ను ఆపు చేయండి.
పని.
నా పరిస్థితి ఆదినాడు నన్ను ఆదినాడు పట్టించేవాడా?
ఏంది ఏంది సార్ ఓలే?
నన్ను ఎంత చంపుతారు సార్ మీరు? మేము అన్యాయం నలుగురు పిచ్చి ఊర్లో పోమని ఆడి వరకు వచ్చా
పాములేట్ పంచాడు అడిగి అంతే కదా.
అవన్నీ కాదా, కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాకుండా కూడా సార్
ఎవరు కొట్టారు? గలాట లేదు జరగలేదు సార్.
ఎక్కడా లేదు అసలు రాష్ట్రంలోనే ఇటు పరిస్థితి.
అడ్వాన్సర్ మార్చి గొడవకు పోతాను. బయట కేసు ఆదినాడు
అంతే ఏమన్నా అయితే అంతే ఏంది?
మమ్మల్ని
మేము మాకు వాళ్ళకు ఒక న్యాయం, మాకు న్యాయమా?
నేను చచ్చిపోవాలి సార్, ఇప్పుడే చెప్తున్నాను. నా సావు కూడా పూర్తి కారణం ఇదే బందోబస్తు. నా సావుకి ఏంటి?
ఏం సార్ మాకు ఒక న్యాయం, వాళ్ళకు ఒక న్యాయమా? ఏం మాకే
మరి అవనే దిగండి, అందరూ దిగరా బండి.
మేము గొడవలు పోలే మేము. ఏందో మేము మాత్రం అయితే గొడవలు పోతున్నామా?
నన్నేం సార్ సంపేటగా ఉన్నారు ఇటు చూస్తే. నా ప్రాణానికి ఆదినాటి ప్రాణం కారణం మీరు.
ఏం ఇంత బరువు ఉందా?
ఆదినాటి నా ప్రాణానికి జవాబుదారి మీరే. నేను ఒక్కరే పోతాను పాటరా. పోతాను పాట.
వద్దు పా సార్, పని.
దేవుడికి పోతానా ఇప్పుడు? నన్ను ఆపు చేయండి.
పని.
పడింది
ఇరిటేషన్ వద్దులేండి సార్, కూర్చొని పని చూసుకోండి సార్.
నా పరిస్థితి. ఆదినాటి నన్ను ఆదినాటి పట్టించేవాడా?
ఏంది ఏంది సార్ ఓలే?
నన్ను ఎంత చంపుతారు సార్ మీరు? మేము అన్యాయం నలుగురు నుంచి ఊర్లో పోమని అడి వరకు వచ్చా బండ్ల. ఏం సార్?
టైం వేస్ట్ చేసుకోండి.
పాములేడు పంచాడు అడిగి పోయి అంతే కదా.
అవన్నీ కాదా, కరెక్ట్ కాదు మాటలు.
సార్ మాకు ఒక న్యాయం,
కరెక్ట్ కాకుండా కూడా సార్ ఎట్ట పాములేడు పంచుతారు?
మేము ఉండాలి కానీ
మీరు.